Hi everyone, welcome back to Missus Fauji channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మా ఇంటి పైన పెంట్ హౌస్ పైన solar అయితే ఫిట్టింగ్ చేయిస్తున్నాం. ఈ వీడియో మీరు తప్పకుండా చూడాలి, పూర్తిగా చూడాలి, లాస్ట్ దాకా అస్సలు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మేము ఈ solar పెట్టినప్పుడు మాకు వచ్చిన ఇబ్బందులు ఏంటి, లాభాలేంటి మీకు అన్నీ క్లియర్గా చెప్తాను. మీకైతే ఇలాంటి ఇబ్బందులు రాకూడదనేసి నేను చెప్పడం జరుగుతుంది. లాస్ట్ దాకా చూడండి. మనం ముందుగా మంచి విషయాలు ఏంటి solar పెడితే అనేది తెలుసుకుందాం. మంచి విషయాలు ఏంటి, మనకు లాభాలు ఏంటి అంటే, మనం solar పెడితే మనకి ఇరవై ఐదు సంవత్సరాలు కరెంట్ బిల్ అన్నది గ్యారంటీగా ఉండదన్నమాట, ఉండదు. ఆ తర్వాత మనకి వచ్చేసి మీటర్ ఛార్జ్ అన్నది ఉంటుంది. మనం మీటర్ ఉంది కదా మన ఇంటికి, అది దాని ఛార్జ్ అయితే ఉంటుంది. రెండు మూడు వందలు ప్రతి నెల రావచ్చు అనమాట, వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ బెనిఫిట్స్ ఏంటి అంటే మనకి ఈ పాతి సంవత్సరాలు కరెంట్ బిల్ ఉండదు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇది మేము పెట్టించింది త్రీ కేవీ అంటారనమాట. దీంట్లో త్రీ కేవీ ఫైవ్ కేవీ అంటారు. ఫైవ్ కేవీ వచ్చి మనకి ఎక్కువే పడవచ్చు. త్రీ కేవీ అన్నది మాకు రెండు లక్షల పదివేలు అన్నారు. మేము మా పెంట్ హౌస్ పైన పెడుతున్నాం కాబట్టి పదివేలు తగ్గినాయి. ఎందుకంటే వాటికి స్టాండ్లు పెడతారనమాట, పందిర్లాగా స్టాండ్ వస్తుంది. మనకి ఆల్రెడీ షెడ్ ఉంది కాబట్టి దాని మీద ఫ్లాట్గా దీని మీద పెట్టేస్తే మనకి పదివేలు తగ్గినాయి అనమాట. ఇలాగ వచ్చేసి పదివేలు తగ్గినాయి, రెండు లక్షలు అయింది పూర్తిగా. మళ్ళీ వచ్చేసి మనకి ఈ మధ్యన సోలార్కి పెట్టుకున్న వాళ్ళందరికీ సబ్సిడీ అన్నది మొదలైంది. ఇదివరకు లేదనమాట, అది రెండు మూడు సంవత్సరాల కిందట లేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి మొదలైంది ఇది సబ్సిడీ. అంటే మనం రెండు లక్షలు కట్టేశాక మనకి నాలుగైదు నెలల తర్వాత గవర్నమెంట్ నుంచి మన అకౌంట్లో సెవెంటీ ఎయిట్ థౌజండ్ పడతాయి అనమాట. అదే డెబ్బై ఎనిమిది వేలు మనకి అది లాభమే కదండి. మనకి రెండు లక్షలు పూర్తిగా మనం ఇవ్వక అవసరం లేదు, ముందులో ఇచ్చుకోవాలి, తర్వాత మనకి తిరిగి ఇచ్చేస్తారు. మరి ఎన్ని నెలలకి పడుతుంది అనేది ఇంకా తెలీదు, అదైతే మనకి లాభమే. మళ్ళీ వచ్చేసి ఇది మనకి ఎంత, మాకు లాస్ట్ నెలలో మూడు వందల యూనిట్ మాకు కరెంట్ బిల్ వచ్చింది. మూడు వందల యూనిట్స్ కాల్చామన్నమాట. ఈ solar వచ్చేసి రోజుకి పద్నాలుగు యూనిట్లు తయారవుతుంది. అలాగే నెలకి కనీసం మూడు వందల ఎనభై యూనిట్లు మనకి తయారవునా మనకి ఎనభై యూనిట్లు మనకి లాభమే. అలాగే ఎనభై యూనిట్లు ప్రతి నెల మనం మిగిల్చుకుంటే మనకి ఆరు నెలలకు ఒకసారి మన అకౌంట్లో పడతాయి అన్నమాట. అది కంపేర్ అవుతుంది అక్కడ, మనం ఎంత కాల్చాం, మనం ఎంత తయారు చేసాం అన్నది కంపేర్ చేసి మనకి మిగిలితే మనకి ఇస్తారు. మనం ఒకవేళ మనం ఎక్కువ కాల్చాం అనుకో, మళ్ళీ మనమే తిరిగి డబ్బులు ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి ఇప్పుడు మేము లాస్ట్ నెలలో మూడు వందల యూనిట్స్ కాలినవి.
వచ్చే నెల నాలుగు వందల యూనిట్స్ కాలొచ్చు. మళ్ళీ ఏంటంటే సోలార్ కూడా వచ్చే నెల నుంచి కరెంట్ ఎక్కువ తయారవుతుంది. ఎందుకంటే ఎండ బాగా ముదురుతుంది కాబట్టి ఈసారి మనకు మూడు వందల ఎనభై యూనిట్లు తయారైంది. వచ్చే నెల ఇంకా నాలుగు వందల యాభై అవ్వచ్చు, ఐదు వందలు కూడా అవ్వచ్చు. ఆ లెక్కల్లో మనం వేసుకుంటే ఒకవేళ మిగిలితే మనకి ఇచ్చేస్తారు, లేకపోతే ఈ కోలు కూడా అవ్వచ్చు అనమాట. ఎందుకంటే సమ్మర్లో ఎక్కువ తయారు అవుతుంది, ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి ఏసీలన్నీ వాడతాం కాబట్టి ఇది మనకి లాభం అనమాట. మళ్ళీ వచ్చేసి ఈ సోలార్ పెట్టుకున్నప్పుడు మీకు లోన్ కావాలన్నా దొరుకుతుంది. లోను మనకి సోలార్ పెట్టి కంపెనీ వాళ్ళు కూడా ఇప్పిస్తారు. కాకపోతే మీరు డబ్బులు కట్టేసుకోవాలన్నా రెండు లక్షలు మీ దగ్గర ఉంటే కనుక కట్టేసుకోవచ్చు. ఇంకా మనకి తలనొప్పులు ఏమి ఉండవు అనమాట. కట్టేసుకుంటే మళ్ళీ ఆ లోను మనకి తీసుకోవాలి అనుకుంటే వాళ్ళ దగ్గర కూడా కంపేర్ చేయాలి. మళ్ళీ బయట కూడా మీకు లోను ఎంతలో దొరుకుతుంది, మనకు నెల ఎంత కట్ అవుతుంది, ఇవన్నీ మీరు కంపేర్ చేసుకుని మీకు ఏది బెస్ట్ అనిపిస్తే అటు వెళ్ళండి. అంతేగాని ఆ కంపెనీ వాళ్ళు ఇప్పిస్తున్నారు కదా అని తీసేసుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్ అవన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకని మీరు ఈ విషయాలు బాగా తెలుసుకోవాలి. అప్పుడు మీరు సోలార్లో దిగండి పెట్టుకోవడానికి. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా మంచి విషయాలు అంటున్నాం కదా, మనం ప్రకృతిని ఎక్కువగా కాపాడిన వాళ్ళు అవుతాం. మెయిన్ పాయింట్ అదనమాట. ప్రకృతిని కాపాడిన వాళ్ళు అవుతాం, పక్షుల్ని కాపాడుకుంటాం, మళ్ళీ చెట్లుని కూడా కాపాడుకునే వాళ్ళం అవుతాం అనమాట. మనం రోజుకు ఒక్క చెట్టు అయినా కాపాడిన వాళ్ళం అవుతాం మెయిన్. ఇవన్నమాట మనకి మంచి విషయాలు. ఇప్పుడు వచ్చి మనకి చెడ్డ ఏంటంటే మేము పెట్టుకున్నప్పుడు ఎన్ని మాకు ఎదురైనాయి అంటే, ఇలాగే మనం ఆన్లైన్లో చూసి ఒక కంపెనీ అన్ని సెలెక్ట్ చేసుకున్నారు. మా వారు మా వారు ఫ్రెండ్ చూసుకుంటుంటే ఇలాగా ఏదో నెంబర్ చూసి కాల్ చేశారు. కాల్ చేస్తే వాళ్ళు వెంటనే వచ్చేసి ఇన్ఫర్మేషన్ అన్నీ తెలుసుకుని ఇలాగ ఇలాగ ఎంత అవుతుంది అన్నీ చెప్పారు. చెప్పాక రెండు లక్షలు అలాగా చెప్పారు కదా, సరే అనేసి ఇంక మనం ఎలాగ రెండు లక్షలు పెడుతున్నాం కదా అనేసి మరి అడ్వాన్స్ అడుగుతారు కదా, అడ్వాన్స్ ఇచ్చారనమాట. పదిహేను వేలు ఫోన్పే చేసేసారు. ఈయన ఈయన ఫ్రెండ్ కూడా అలాగే చేసేసారు. ఓకే, వాళ్ళేమో ఒక వారం అన్నారు, పదిహేను రోజులు అన్నారు. పదిహేను రోజులు అన్న వాళ్ళు మూడు నెలల దాకా అలాగే సాగదీశారనమాట. మూడు నెలల దాకా నాలుగు కరెంటు బిల్లులు మనం ఎక్స్ట్రా కట్టుకున్నట్టే కదండి. ఇదంతా మనకి లాభమా నష్టమా చెప్పండి మీరే. ఇలాగైతే చేశారు. ఇంకా మా వారికి చిరాకు వచ్చేసి మీరు వారం అన్నారు, పదిహేను అన్నారు, కనీసం నెల కూడా కాదు మూడు నెలలు అయిపోయింది అనేసి కోపం పడి మేము క్యాన్సిల్ చేసేస్తాం, మీ వర్క్ అస్సలు బాగాలేదనేసి క్యాన్సిల్ చేస్తారు. వాళ్ళు కూడా ఓకే అన్నారు. ఓకే అన్నారు, సరే అన్నారు, మీ డబ్బులు రెండు రోజులు పడిపోతాయి అన్నారు, అడ్వాన్స్ ఇచ్చిన డబ్బులు. మా మా వారు వాళ్ళ ఫ్రెండ్కి అయితే పడిపోయినాయి, రెండు రోజుల్లోనే పడిపోయినాయి. మాకు వచ్చేసి మూడు నెలలు అయిపోయినా మాకు పడలేదు ఆ పదిహేను వేలు. సరేలే పడతాయి కదా అనేసి మేము అలాగ ఒక నెల చూసాం. నెల అయింది, రెండు నెలలు అయింది, రెండు నెలలు అలా మెల్లిమెల్లిగా ఈయన చూస్తూ చూస్తూ ఏం చేశారంటే పై దాకా కనెక్షన్ కాల్ అయి చేసి ఈమెయిల్ పెట్టి కంపెనీకి మొత్తం కంపెనీ పై దాకా మెసేజ్లు పంపారనమాట. అప్పుడు ఇంకా వాళ్ళు అనుకున్నారు ఈ తలకాయ నొప్పి ఎందుకులే అనేసి రెండు నెలల తర్వాత మాకు మేము క్యాన్సిల్ చేయించిన మూడు నెలల తర్వాత రెండు నెలలు ఇంకా ఎక్స్ట్రా అయ్యాక మనకి పదిహేను వేలు తిరిగి వచ్చినాయి అనమాట. అదనమాట ఇలా జరిగింది. తర్వాత వేరే కంపెనీకి వెళ్ళి వీళ్ళు మళ్ళీ కంపేర్ చేసి వాళ్ళు వచ్చి హైదరాబాద్ నుంచి వచ్చారనమాట. చూసుకున్నారు, అన్నీ చూసుకున్నారు, ఓకే అయిపోయింది. ఇది కూడా రెండు లక్షలకి మాట అయిపోయింది. రెండు లక్షలకి అయిపోయాక వీళ్ళకి ఏం చేశారంటే అడ్వాన్స్ అన్నీ ఇవ్వకుండా ఒక్క వెయ్యి రూపాయలు కట్టారనమాట. సరుకు వెయ్యి రూపాయలు కట్టేసి కట్టేసాక వాళ్ళు వెంటనే ఇంకా పని అయితే త్వర త్వరగా ప్యానెల్స్ వచ్చేసినాయి, పెట్టించేసారు. వారం రోజుల్లో అన్నీ ఫిట్టింగ్ అంతా అయిపోయింది, వారం రోజుల్లో క్లియర్ చేసేసారు. కాకపోతే ఏంటంటే మనకి మీటర్ అనేది ఉంటుంది అనమాట. నెట్ మీటర్ అనేసి మన ఊర్లో మనకి కరెంట్ ఆఫీసులో వస్తుంది అనమాట. వాళ్ళు అన్నారు మేము చాలా చాలా వర్క్ చేసాం, చాలామందికి చేసాం, పిఠాపురంలో చాలామంది ఉన్నారు, మీరు అందరికీ ఒకసారి మీటర్ వస్తుంది అని చెప్పారు. సరే అనేసి మేము చూస్తూ ఉన్నాం పెడతారు కదా అని. పదిహేను రోజులు అయిపోయింది, నెల అయిపోయింది. ఫోన్ చేస్తుంటే వస్తాయి వస్తాయి, మీరు కూడా ఫోన్ చేసి తెలుసుకోండి అనేసి ఫోన్ నెంబర్లు ఇచ్చారనమాట. ఇస్తే అక్కడ తెలుసుకుంటే మా వారు తెలుసుకుంటే వాళ్ళు అన్నారు మాకు అసలు ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు, మాకు ఎవరూ చెప్పలేదు పెట్టాలని అనేసి. ఇంకా మళ్ళీ ఈయన కాల్ చేశాక సరే చెప్పాం కదా అనేసి రెండు రోజుల తర్వాత వెంటనే మీటర్ వచ్చేసి పెట్టారనమాట. పెట్టేశాక వీడు తెచ్చేదేమో త్రీ కే మాదైతే త్రీ కేవీ ఈ తెస్తే వీళ్ళు ఏమైంది అది కూడా ఫైవ్ కే తేకుండా త్రీ కేవీ పెట్టాడనమాట. ఇక్కడ కూడా ఇలాంటి పనులే చేస్తారనమాట. అప్పుడు ఇక్కడ మనకి ఒక నెల వేస్ట్ అయిపోయినట్టే కదా. ఇక్కడ ఒక బిల్లు కట్టుకున్నాం, ముందు మూడు నెలలు బిల్లులు కట్టుకున్నాం, ఇలాగా నాలుగు నెలలు ఐదు నెలలు మనకు కరెంట్ బిల్లు ఎక్స్ట్రా కట్టవలసి వచ్చిందనమాట. ఈ పనులన్నీ ఇలాగే ఉంటాయి, ఎవ్వరూ సరిగ్గా పనులు చేయరు అనమాట. ఇక్కడ మనకి ఆంధ్రాలో అంటే మరీని పనికి దొంగ అనమాట అందరూ. సరే, ఈ వీడియో మీకు నచ్చిందా మరి? ఇదైతే స్కామ్ అనుకోవాలి. మాకు మాకు జరిగిన కష్టాలు మీరైతే పడకూడదనేసి నేను అన్నీ క్లియర్గా చెప్తాం అయితే జరిగింది. మీరు కనుక సోలార్ పెట్టుకోవాలనుకుంటే అడ్వాన్స్ మాత్రం ఐదు వందలు యా వెయ్యి రూపాయలు కట్టండి అంతే, ఇంకెక్కువ కట్టొద్దు. ఎక్కువ కట్టామా మనం వాళ్ళ వెనకాల తిరగాలి, వాళ్ళ పని అయిపోతే ఇంకా వాళ్ళు ఇంక పట్టించుకోరు. ఇంకా ఇలాగైతే జరిగిందండి. మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ కావాలి, అవసరం అవుతుంది. మీరైతే పడకూడదు స్కామ్ అన్నది మాకులాగా అనేసి చేయడం జరిగింది. పెట్టుకుంటే లాభాలే, అది మనకి టైం టు టైం అన్ని పనులు చేయక మాకు నాలుగు నెలలు వేస్ట్ అయిపోయిందనమాట. నచ్చిందా మరి వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.